పసిడి పరుగులు ఆగడం లేదు. మరోసారి ఆల్ టైమ్ రికార్డుకు చేరుకుంది గోల్డ్ రేట్. ఇవాళ ఒక్కరోజే 6,000కు పైగా పెరిగి 1,35,180కి చేరింది తులం బంగారం ధర. ఆకాశమే హద్దుగా చెలరేగిపోతుండటంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. పసిడి పరుగులు ఇలా ఉంటే వెండి ధర మాత్రం కాస్త దిగొచ్చింది. ఇవాళ 3,000 రూపాయలు తగ్గి 2,03,000కు చేరుకుంది కిలో వెండి ధర. పసిడి పరుగులు ఆగడం లేదు. మరోసారి ఆల్ టైమ్ రికార్డుకు చేరుకుంది గోల్డ్ రేట్. ఇవాళ ఒక్కరోజే 6,000కు పైగా పెరిగి 1,35,180కు చేరుకుంది తులం బంగారం ధర. ఆకాశమే హద్దుగా బంగారం ధర చెలరేగిపోతుండటంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. పసిడి పరుగులు ఇలా ఉంటే వెండి ధర మాత్రం కాస్త దిగొచ్చింది. ఇవాళ 3,000 రూపాయలు తగ్గి 2,03,000కు చేరుకుంది కిలో వెండి ధర.